నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంను స్వాధీనం చేసుకున్న విధానంపై నిర్వహించిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఆయన మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఆ స్థలాన్ని పిల్లారిశెట్టి హరిబాబు తండ్రి కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి దానం ఇచ్చారని హరిబాబు తెలిపారు. రెండు వేల పదవ సంవత్సరంలో కార్యాలయం నిర్మాణం పూర్తయిందని, రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇంటి పన్ను కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీద ఉన్నది. పార్టీ మారితే కార్యాలయం మారుతుందా అని అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయని అన్నారు.
గౌరవనీయ గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి, కోడెం వీరయ్య గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. గారు ఆ యొక్క స్థలాన్ని కాంగ్రెస్ ఆఫీస్కి ఇవ్వటం జరిగింది. సుమారుగా ఆరున్నర ఏడు సెంట్ల మధ్యలో ఉన్నటువంటి ఆ స్థలాన్ని కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజున చందా లింగయ్య గారు, బత్తుల వీరయ్య గారు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి మా నాన్నగారిని రిక్వెస్ట్ చే చేస్తే దాన్ని కాంగ్రెస్ ఆఫీస్గా ఇవ్వటం జరిగింది.
నాగేశ్వరరావు వెనక్కి రావాలి.
అది చాలా కాలం కూడా తెలుసు మీకు అందరికీ. దాని నుంచే అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవటం కూడా జరిగింది. పోయినసారి కూడా రేగా కాంతారావు గారు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫునే దాంట్లో గెలిచారు. తర్వాత అది ఏం జరిగి అందరికీ ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అది దాన్ని నేను కొత్తగా చెప్పాల్సినటువంటి ఏమీ లేదు. అది కాంగ్రెస్ ఆఫీస్కి ఇచ్చినటువంటి స్థలమే తప్ప ఇంకా అది బీఆర్ఎస్ ఆఫీస్కి మేము ఇవ్వలేదు. మేము ఇచ్చే టైంలో అసలు ఆ పార్టీయే లేదు.
ఎనభై ఐదు ఎనభై ఆరులో లేదు.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి సంబంధించి స్థలదాత మీ ముందే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో స్థలాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం చేసుకున్న స్థలాన్ని మేమే దానం చేసినామని చెప్పేసి పిల్లారిశెట్టి హరిబాబు గారు స్వయానా వారే చెప్పినారు. అది వంద కొంత శాతం వాస్తవం. నాకు కూడా ఇక్కడ పుట్టి పెరిగాను. ఆ స్థలం సంగతి ఏంటో, వాళ్ళ రైస్ మిల్ సంగతి ఏంటో, ఆ రూట్ సంగతి ఏంటో పూర్తిగా అవగాహన ఉంది నాకు. ఊహ వచ్చిన దగ్గర నుంచి పూర్తి అవగాహనతోనే నేను వారు చెప్పినారు ఉన్న వాస్తవాన్ని నేను కూడా వాస్తవాన్ని చెప్ప చెప్పాలని చెప్పేసి మేము ముందు ప్రజలకు తెలియాలని చెప్పేసి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానం చేసినారు పిల్లారిశెట్టి హరిబాబు గారు, వారి కుటుంబ సభ్యులు దానం చేసినారు. ఆ స్థలానికి సంబంధించి ఆ స్థలానికి సంబంధించి చూసినప్పుడు చేయగానే పార్టీ కార్యాలయం బోర్డు పెట్టుకోవడం జరిగింది. ఆ స్థలంలో బోర్డు పెట్టుకున్న తర్వాత ఆ స్థలాన్ని ట్రాక్టర్లు బాగు చేసుకోవడం కోసం రామాచారి అనే వ్యక్తికి కూడా ఆ స్థలాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజున కిరాయికి కూడా ఇవ్వడం జరిగింది. కిరాయికి కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ
నిర్మాణం
కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కోసం ఆ రోజున మరి
ఆయన దగ్గర నుంచి తీసుకున్నాను సార్. వెంకటకృష్ణ ఆయన దగ్గర నుంచి.
తర్వాత ఆడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం చేపట్టాలని రెండు వేల తొమ్మిదిలో భూమి పూజ కూడా భూమి పూజ కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు అనుభవించినటువంటి N S U I youth Congress town party ప్రెసిడెంట్గా మరి ఆ రోజున సేవలు అందించినటువంటి పోలమూరి రాజు గారి ఫ్యామిలీ భూమి పూజ కూడా చేయడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల పదిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. రెండు వేల పదిలో పూర్తయింది. తర్వాత రెండు వేల పదకొండులో ఇంటి పన్ను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీద ఇంటి పన్ను కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఇంటి పన్నుకు సంబంధించి కూడా రెండు వేల పదకొండు నుంచి వెరీ క్లియర్ డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నాం. రెండు వేల పదకొండు నుంచి ఎనిమిది డ్యాష్ రెండు ఒకటి డ్యాష్ రెండు వందల రెండు వందల బై రెండు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అన్ని పేజీల్లో ఉంది. రెండు వేల పదకొండు నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీద ఇంటి పన్ను తీసుకోవడం జరిగింది. ఇంటి పన్ను కడతా ఉన్నాం, అది ఒకటి. తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అది ఇది రసీదు పంతొమ్మిది వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీదనే ఉంది ఇంటి పన్ను రసీదు. వెరీ క్లియర్, ఇది జగమెరిగిన సత్యం, వాస్తవాలను ఇక్కడ చెప్పదలుచుకున్నాం.